నమస్తే అండి. మనకి పిల్లలు దిగినాయండి. గూడు గూడు దిగినప్పుడు వెంటనే ఫస్ట్ రోజు మనం కొద్దిగా నీళ్ళు పెట్టుకోవచ్చు, కానీ మేతను పొడిస్తే కానీ తినవండి. చిన్న చిన్న గింజ ఏదైనా ఉంటే పొడుస్తుంది కాబట్టి మనం మామూలుగా కోడికి సజ్జలోను ఒడ్డు కలిపేసానండి. ఈరోజు మేత చాలా తక్కువ తీసుకుంటా ఉంటాయి, ఇప్పుడు దిగినాయి కాబట్టి. మనం పెట్టగంటలు ఇచ్చుకుంటే కనుక పెట్టగంటలు తింటాయండి. ఒడ్డు కూడా ఒడ్డు కోడి తింటూ ఉంటుంది. మనకి ఇందులో సజ్జలు చిన్న గింజ ఉంది కాబట్టి పిల్లలు తింటూ ఉంటాయి. అయితే కొంతమంది నూక వేసుకుంటూ ఉంటారు. నూక మన రేషన్ బియ్యానికి సంబంధించింది కాకపోతే ఆడించుకున్న అయితే నూక వేసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యానికి సంబంధించిన నూక అయితే దాంట్లో కొద్దిగా కెమికల్స్ యాడ్ అవుతూ ఉంటాయి కాబట్టి కోడి పిల్ల రెట్ట తెల్లగా వేస్తూ ఉంటాయి, ఎక్కువ పారుతూ ఉంటాయండి. రేషన్ బియ్యం నూకలు మట్టుగా తౌడు పొర ఉన్న నూక అయితే కొద్దిగా పిల్లలకు వాడుకోవచ్చు. పెట్టగంటలు వాడుకోండి. పెట్టగంటలు వాడుకోవడం వల్ల పిల్లల ఆరోగ్యం అనేది బాగుంటూ ఉంటుంది. ఈ రోజు ఊరిని పొడిస్తే కానీ ఫస్ట్ రోజు కాబట్టి పెద్ద తినవండి. మనం కోడికి మేత అందించుకునే విధంగా చూసుకోవాలి. ఈరోజు మనం సజ్జలో వేసుకుంటే కోడి సజ్జలో ఒడ్డు కోడి తింటూ ఉంటుంది. పెట్టగంటలు కనుక వేసినట్లయితే పిల్లలు తింటూ ఉంటాయి. అదేవిధంగా బెల్లం కలిపి నీళ్ళు మట్టి ఖచ్చితంగా పిల్లలకు ఫస్ట్ అందించాలండి. దీనివల్ల పిల్లల రెట్ట ఇప్పుడు ఎక్కువ పచ్చగా ఉంటుందండి. దాంట్లో కడుపులో సంబంధించి వేస్ట్ ఏమైనా ఉన్నట్లయితే మనం బెల్లం నీళ్ళు కనుక పెట్టినట్లయితే కనుక బెల్లం నీళ్ళ ద్వారా వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. పిల్లల ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా బెల్లంలో ఉన్న ఐరన్ కూడా పిల్లల ఆరోగ్యానికి ఉపయోగపడుతూ ఉంటుంది. పిల్లల మట్టికి తాగినా తాగకపోయినా మనం ఖచ్చితంగా తాగించుకోవాలండి బెల్లం నీళ్ళు. ఫస్ట్ రోజు మనం పిల్లని ఈ విధంగా పట్టుకుని ఇలా గప్పు టైట్గా పట్టుకుని ఇలా తాగించండి. ఇలా ఈ విధంగా మనం ప్రతి పిల్లని కూడా తాగించుకున్నట్లయితే కనుక లోపల వేస్ట్ అలాంటిది ఏమైనా ఉన్నట్లయితే కనుక రెట్ట ద్వారా బయటకు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. మన పిల్ల ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతూ ఉంటుందండి. ఈ విధంగా మూడు రోజులు కనుక కంటిన్యూగా బెల్లం నీళ్ళు కనుక ఇచ్చుకున్నట్లయితే పిల్లల ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు మేత పొడిచినట్టు పొడితే కానీ నోట్లోకి పెద్దగా వెళ్దండి. రేపటి నుంచి ఖచ్చితంగా మనం పెట్టగంటలు అలాంటివి ఇచ్చుకుంటూ ఉండాలి. ఈరోజు కోడి తింటూ ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి తల్లికి కలిపి మేత ఇచ్చేటప్పుడు పిల్లలు తినే పెట్టగంటలు మనం ఇచ్చుకోవాలి. అదేవిధంగా సజ్జలను ఒడ్డు కూడా కలిపి ఇచ్చినట్లయితే కోడి పెద్ద గింజ ఎరుగు తింటూ ఉంటుంది, పిల్లలు చిన్న గింజలు ఎరుగు తింటూ ఉంటాయి. పదిహేడు గుడ్లు అయితే పదహారు పిల్లలు చేసిందండి. అది ఒక గుడ్డు పోయింది. పోవడం అంటే పిల్ల నిర్మాణం తయారైంది కానీ అది కదలికలు ఇంకా మొదలవ్వలేదు. మరి పిల్ల చేస్తుందో లేదో కూడా డౌటే. ప్రస్తుతానికి పదహారు అయితే దిగిపోయినాయి.
తల్లి ఎక్కువ పిల్లలు మేత పెడతా చూస్తూ ఉంటుందండి. మన విధంగా ఒడ్డు సజ్జలో కలిపిచ్చేస్తే కనుక కోడి తింటూ ఉంటుంది. చిన్న గింజ సజ్జల్లో చిన్న గింజ ఎరుగు తింటూ ఉంటే పెట్టగంటలు కూడా పిల్లలు ఎరుగు తింటూ ఉంటాయి. నూకైతే తౌడు పొర ఉన్న నూకైతే మిల్లులు ఏమైనా దొరికితే తీసుకోండి. రేషన్ బియ్యానికి సంబంధించిన నూక తౌడు లేని నూక నూకలు అయితే తీసుకోవద్దు, అసలు వాటి వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. కొద్దిగా తౌడు పొర ఉన్నట్లయితే కనుక పిల్లల్లోకి ఉపయోగం ఉంటుంది. ఒక ఇరవై రోజుల వరకు పెట్టగంటలు అయితే ఎటువంటి డౌట్ ఉండదండి. పెట్టగంటలు పిల్లలకి చాలా ఆరోగ్యం, పెట్టగంటలు వాడుకోండి. ఒక ఇరవై రోజుల తర్వాత పెట్టగంటలతో పాటు సజ్జలు కూడా కలుపుకుంటూ ఉన్నట్లయితే కనుక పిల్లల అరుగుదల కానీ అన్ని విధాలా బాగుంటుంది. నాలుగో రోజు నుంచి ఖచ్చితంగా పిల్లల్ని బయటకు వదులుకుంటూ ఉండాలండి. కనీసం ఒక గంట రెండు గంటలైనా పిల్లల్ని బయటకు వదులుకున్నట్లయితే కనుక పిల్లల ఆరోగ్య పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. కోడికి రాత్రి నీళ్ళు పెట్టినా అయినా తాగుతూ ఉంటుంది. పిల్లలు కూడా ప్రతి పిల్లలు కూడా మనం తాగించుకోవాలి. పిల్లలకి ఎప్పుడైనా సరే నీళ్ళు తాగించేటప్పుడు ఇలా గుప్పుడు కాళ్ళు కూడా టైట్గా ఇలా పట్టేసుకోండి. గుప్పుట్లో కాళ్ళు కిందకి వదలొద్దు. ఇలా ఏ గుప్పిట్లో పట్టుకుని కాళ్ళు కూడా లోపలికి పెట్టుకుని ఇలా తాగించండి. అప్పుడు పిల్ల తన్నుకోవడం, పొలమారడం అలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ విధంగా తాగుతూ ఉంటుంది. మీరు కాళ్ళు కనుక కింద వదిలేతే పిల్ల వదిలించుకున్నప్పుడు మనం పట్టించేటప్పుడు పొలం మారుతూ ఉంటుంది, ఒక్కోసారి గొంతు పట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా కనుక తీసుకున్నట్లయితే జాగ్రత్త చర్యలు. ఈ విధంగా రెట్ట వేసినవి కూడా వెంటనే వాటి తెలియక నోరు పెట్టి తాగేస్తూ ఉంటాయండి. వాళ్ళ క్లాత్ లాంటిది ఏదన్నట్టు మేత తినే సమయంలో తీసేసుకుంటూ ఉండండి. ఆ రెట్టనే పిల్లలు తెలియక ఏం చేస్తాయంటే రెట్టనే తినేస్తూ ఉంటాయి. ఒకటి రెండు రోజులు కనుక మనం ఇలా తీసుకుంటే తర్వాత వాటికి కూడా తెలుస్తుంది, ఆ రెట్ట జోలికి వెళ్ళవు. ఫస్ట్లో మటుకు తెలియక నోట్లో పెట్టి నోరు పెట్టి దాంట్లో ఉన్న నీరు తాగేస్తూ ఉంటుంది. అది మళ్ళీ పిల్లల ఆరోగ్యానికి కొద్దిగా ఇబ్బంది కాబట్టి మన క్లాత్ అందుబాటులో ఉంచుకుని కనుక ఎప్పటికప్పుడు తుడిచేసుకున్నట్లయితే పిల్లల్ని మేత తినేటప్పుడు మటుకు తింటూ ఉంటే తర్వాత అంత పట్టించుకోండి. తర్వాత గోను మీద ఏదైనా వేసేసుకోండి. మేత తినేటప్పుడు మటుకు ఫస్ట్ రెండు రోజులు కొద్దిగా క్లాత్ ఏదైనా ఇచ్చుకుని ఎప్పుడు ఎప్పుడు రెట్టలు తుడిచేసుకుంటూ ఉండండి మేత వేసే సమయంలో. పిల్లల కోళ్ళు మీరు ఏం చేస్తారంటే సాయంత్రం సమయాల్లో కప్పెట్టేటప్పుడు గాబుల్లో మేత వేయొద్దండి. ముందు మేత బయట వేసేసుకుని మేత తిన్న తర్వాత పిల్లల్ని గాబుల్లో వేసుకోండి. ఎందుకంటే మేత కొద్దిగా మిగిలిపోతే ఒక్కొక్కసారి ఎలుకలు పందికొక్కులు ఏమవుతాయి అంటే ఆ మేత కోసం వెళ్ళి గంపను బెజ్జం పెట్టేసి లోపలికి వెళ్ళిపోతాయి. ఈ లోపు కోడి ఏదో వచ్చేసిన కంగారు మీద ఏం చేస్తుందంటే పిల్లల్ని కూడా పొడిచి చంపేసుకుంటూ ఉంటుంది కోడి. అదేవిధంగా ఎలుక కూడా పిల్లల్ని ఎత్తుకుపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల గంపల్లో మటుకి మేతలు ఎప్పుడు వేయొద్దండి. గోని మీద గంపల్లో ఇలా బయట మేత వేసేసుకుని తిన్న తర్వాత మీరు గాబుల్లో వేసుకోండి. గాబుల్లో మటుకి మేత లేకుండా చూసుకోండి. మీరు గాబుల్లో కనుక మేత వేసుకున్నట్లయితే మేత ఎంతో కొంత మిగులుద్ది కదా, అప్పుడు ఎలుకలు పందికొక్కులు మేత కోసం వచ్చి గంపను కొట్టేస్తూ ఉంటాయి, పిల్లల్ని కూడా ఎత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు కప్పెట్టే ప్రాంతంలో మేతలు వేయొద్దండి. ఆ మేతల కోసం ఎలుకలు పందికొక్కులు వస్తూ ఉంటాయి. అందువల్ల వేరే ప్రాంతంలో మేతలు వేసుకుని తర్వాత పిల్లల్ని తీసుకొచ్చి గాబులు వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI farms triple nine YouTube channel subscribe చేసుకోండి.